వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారిని తెలంగాణ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ వెంకటయ్య సభ్యులు దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం S C S T commission chairman Venkataiah మాట్లాడుతూ వేములవాడ రాజన్నను దర్శించుకోవడం సంతోషంగా ఉందని, రాష్ట్రంలో సుభిక్షంగా వర్షాలు కురిసి రైతులందరూ ఆనందంగా ఉండాలని కోరుకున్నట్లుగా తెలిపారు. రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ వర్గాలు అన్ని సమస్యలు తొలగిపోయి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో రాష్ట్ర ప్రజలందరికీ మంచి జరగాలని ఆకాంక్షించారు.
క్షేమ స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్యత సిద్ధ్యర్థం పార్వతి రాజరాజేశ్వర దేవత పరిపూర్ణత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం అవిశేష పూజకు ఆజ్ఞ ఇచ్చేది. అందరూ నమస్కారం. సురవరమంద జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి దర్శన మాత్రే మా.
అందరూ ఉండాలి, అందరు ఉంటే బయట ఇస్తాం అందరు. ఈరోజు వేములవాడ రాజరాజేశ్వర స్వామి సన్నిధిలో ఇలా అభిషేకం చేయడం జరిగింది. మా రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ సభ్యులందరం, లీలాదేవి గారు, లక్ష్మీనారాయణ గారు, మన రాంబాబు నాయక్ గారు, ప్రవీణ్ గారు, అందరు కూడా, మన లోకల్ నాయకులు చక్రారెడ్డి గారు, అందరు కూడా పేరు పేరున అందరు కూడా నా యొక్క జై భీములు, నమస్సుమాంజలు. మరి రాజన్న సన్నిధిలో మరి రాజన్న గారిని ఒకటే కోరుకున్నాం, మా తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, అధిక వర్షాలు పడి రైతులందరూ సుఖశాంతులతో ఉండాలని చెప్పి, రాష్ట్ర ప్రజలందరికీ మంచి జరగాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. మా ఎస్సీ ఎస్టీ మా ఎస్సీ ఎస్టీ కమిషన్ తరఫున మా ఎస్సీ ఎస్టీ సమస్యలు కూడా రాష్ట్రంలో ఏమి అన్ని కూడా పరిష్కారం కావాలని, మరి రాష్ట్రం మంచిగా ఉండాలని, మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో రాష్ట్ర ప్రజలందరికీ మంచి జరగాలని చెప్పి కూడా మేము ముఖ్యంగా కోరుకుంటూ, మనందరికీ కూడా మరి మన ఆలస్యమైనా సరే మన తెలుగు సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ రాష్ట్ర ప్రజలందరూ సుభిక్షంగా సంతోషంగా ఉండాలని చెప్పి రాజన్న సన్నిధిలో కోరుకోవడం జరిగింది. జై భీమ్, జై హింద్.